అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ పెడతాను. చాలా సింపుల్. కట్ వర్క్ చూసారా, కొంచెమే ఇచ్చారు కట్ వర్క్ మనకి. అది హైలైట్ అయ్యేటట్టు ఎలా కుట్టాలో చెప్తాను. ఇది బ్యాక్ ఓపెన్ అండి, ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కదా, మనం ఏం చేయాలంటే ముందు ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఎంత కావాలో ఖర్చు అంత ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసేద్దాము. తిప్పేసుకుంటే సరిపోతుంది, దీనికోసం మళ్ళీ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. నాకు హ్యాండ్కి సైడ్కి అతుకులు పడుతుంది అనమాట. ఆ అతుకులు అయితే వేసేసుకున్నాను ముందే. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఆ కట్ వర్క్ దగ్గరగా పెట్టుకుని కట్ చేసి కుట్టుకోండి. దగ్గరగా పెట్టుకుని కుట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసుకుని కట్ వర్క్ దగ్గరగా వచ్చేటట్టే స్టిచ్ చేసుకోవాలన్నమాట. అది చేయటం వల్ల షేప్ అనేది హైలైట్ అవుతుంది. ఇలా నీట్గా పెట్టేసుకుని మనం అడుగు భాగం చూసుకోండి, కనిపించకపోతే ఉల్టా తిప్పేసుకుని మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసాం కదా, అది సైడ్కి జాయింట్ వేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని జాయింట్ వేసుకోవాలి. ఎడ్జ్ దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి, ఎందుకంటే తిప్పేసాం కదా, అందుకని ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి, దీనికి ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా అయిపోయిందని చూసారు, ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. సో దీన్ని నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. మీకు తెలిసిందే కదా, ప్రిన్సెస్ కట్లో నేను ఎప్పుడు కూడా కటింగ్ చేసేటప్పుడు ఈ కటింగ్ మార్కింగ్ అనేది చేసుకుంటాను, కానీ కటింగ్ చేసుకోను. ఇప్పుడు దాని పక్క నుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేస్తాను. ఇలా పెట్టేసుకుని దాని పక్క నుంచే ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్తాను. అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయాలి. ఇలాగా కుట్టు పక్క నుంచే కట్ చేసుకుంటూ వెళ్తే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా విడిపోదండి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో మళ్ళీ అలాగే జాయిన్ చేసేయాలన్నమాట. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎలాగైతే పెట్టుకున్నామో అలాగే జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సాగదీయకండి, సాగదీస్తే మాత్రం మనకి సాగిపోయి కింద హెచ్చు తగులు వచ్చేస్తుంది అనమాట. సాగదీయకూడదు. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి ఏమైనా పోగులు అలాంటివి ఉంటే. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా ఉంటుంది అనమాట చెస్ట్ మీదకి వెళ్ళేసరికి. ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్లో నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్ తినగా కుట్టు వేసుకోవాలి ఇలాగా చూడండి. సో ఇంకోటి కూడా అంతే. ఇప్పుడు ఉక్సుపట్టి కాజాపట్టి అండి. ఉక్సుపట్టి కాజాపట్టి అంటే నాకు ఎడమ చేతి వైపుకైతే వీళ్ళకి కాజాపట్టి ఉంది. సో మూడు ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండు తీసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసాను. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఇటు కూడా తిప్పేసేయండి. సో ఇలా నీట్గా స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. అయిపోయింది. ఇటు సైడ్ కూడా అంతే. ఇటు సైడ్ వచ్చేసి మనకి కాజాపట్టి అయిపోయింది కదా, ఇది ఉక్సుపట్టి. ఉక్సుపట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ పైనుంచి పెట్టేసుకుని ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా. కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే షోల్డర్స్ని జాయిన్ చేసేసి పైపింగ్ వేస్తాను. ఇలా పెట్టేసుకుని చూడండి, ఇలాగా నీట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని నెక్ దగ్గర నుంచి షోల్డర్కి స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని నెక్ వైపు స్లోప్ ఇస్తూ షోల్డర్లోకి కలిపేసేయండి. అప్పుడు ఉబ్బెత్తుగా రాదనమాట. వెనకాల డోరీస్ పెట్టమన్నారు వీళ్ళు, అయినా సరే ఉబ్బెత్తుగా రాకుండా ఉంటుంది. స్ట్రేట్గా తర్వాత నెక్ వైపు స్లోప్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, అటు ఇటు ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తానికి మనకి మూడు పీసెస్ అయితే సరిపోతాయి. ఒక సైడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని వన్ సైడ్ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని మీ చేతి వాళ్ళని బట్టి ఎటు ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేను ఎడమ చేతి వైపు అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఎడమ చేతి వైపుకి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవటమే, ఇంకేమీ లేదు, చాలా సింపుల్. ఇలా మొత్తం కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మన వైపు తిప్పేసుకోండి. తిప్పేసుకుని సాగదీయకండి. సాగదీస్తే మాత్రం ఫినిషింగ్ పోతుందండి, ముందే చెప్తున్నాను. ఫినిషింగ్ మాత్రం పోతుంది, సాగదీయకూడదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకుని పైపింగ్ క్లాత్ కట్ చేసుకోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా పెట్టేసుకుని, ఇదిగోండి ఇలా పెట్టేసుకుని క్లోజ్ చేసేసి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి, అంతే, ఇంకేమీ లేదు. చాలా అంటే చాలా సింపుల్, చాలా నీట్గా ఉంటుంది. హైలైట్ అవుతుంది అనమాట నెక్ అనేది, చాలా బాగా హైలైట్ అవుతుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. థ్రెడ్ ఎంత లావు ఉందో అంత ఫోల్డింగ్ మన చేతిలో ఉండాలన్నమాట. లూజ్గా పెట్టి కుట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందో తెలుసా, లావుగా ఉంటుంది. థ్రెడ్ సన్నగా పెట్టినా మన చేతి వేలు అనేది మీరు అంత దగ్గరగా ఫోల్డ్ చేయకపోతే మాత్రం లావు వచ్చేస్తుంది పైపింగ్ అనేది, అప్పుడు బాగోదు అనమాట. పైపింగ్ చా బాగా వేయలేదు అంటారు. మీరు ఎంత సన్నగా థ్రెడ్ తీసుకున్నా అంతే సన్నగా ఉండాలన్నమాట కుట్టు అనేది. అందుకు నేను ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్తాను. ఒక్కొక్క టూ టూ ఇంచెస్ వరకు ఆగండి, ఒకేసారి పైనుంచి కింద వరకు కుట్టుకుంటూ వచ్చేసేయకండి. మధ్య మధ్యలో ఆగుతూ ఆగుతూ కుడితే నీట్గా వస్తుంది అనమాట ఇలాగా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. రెండో సైడు ఇంకా నాకు అయితే వీళ్ళు హెమ్మింగ్ చేయించమని ఏం చెప్పలేదు. థ్రెడ్ వేసేసిన అంటే కుట్టు వేసేసినా కూడా ఏమనరు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఇక్కడ లోపలికి క్లాత్ ఉంచేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. దారం అయిపోయింది. మళ్ళీ అందుకుని మళ్ళీ జాక్ మిషన్లో దారం అయిపోయినా కూడా మనకు తెలియదండి, అలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. సో అయిపోయింది, చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న అంటే ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ హ్యాండ్ ఏంటంటే సరిగ్గా మిడిల్లో పెట్టేసుకోవాలి. మిడిల్లో పెట్టేసుకుని అంటే మిడిల్లో టక్ ఇస్తాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండి ఇది స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇంకో సైడ్ కూడా అంతే. ఈ మిడిల్లో చిన్న టక్ పెట్టేసుకున్నారు కదా, ఈ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. అయిపోయింది. ఇప్పుడు ఇలా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ అలా తీసుకుంటున్నాను. తర్వాత ఆర్మ్ లూజు ఏడున్నర, అంటే ఏడున్నర కన్నా కొంచెం ఎక్కువ అనమాట. సో ఇక్కడ దాకా మార్కింగ్ వేసేసాను. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి నేను నడుం పట్టి అతకలేదండి. చూసారు కదా, నడుం పట్టి ఎందుకు అతకలేదంటే ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి నేను ఫస్ట్ ఒక స్టిచ్ వేసిన తర్వాత సైడ్కి అప్పుడు నేను పట్టి అనేది అతుకుతాను అనమాట. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇంకోటి కూడా అంతే. ఆల్రెడీ ఒక సైడ్ కుట్టు ఉంచాం కదా, దాన్ని బేస్ చేసుకుని రెండో హ్యాండ్ కూడా మీరు కుట్టేసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ చూసారా హెచ్చు తగులు ఎంతలా వచ్చినాయో, వస్తాయి, ప్రాబ్లం ఏం లేదు అది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. అంటే ముందుగానే మనం మార్కింగ్ వేసి పెట్టుకున్నాం కదా, ఒకటి పావు ఒకటిన్నర, సో దానంత ఉంటే సరిపోతుంది. జాయింట్ వేసేసుకోండి, మొత్తం సరిపోదు, ఫ్రంట్కి బ్యాక్కి రెండింటికి కావాలి కాబట్టి మనకి ఇంకా క్లాత్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ వెనకాల నుంచి స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట, బ్యాక్ పార్ట్ నుంచి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న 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 ఫ్రిల్లు పెట్టండి ఇలాగా, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ రెండో సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇక స్టార్టింగ్లో స్టార్టింగ్ నుంచి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, నడుము లూజ్ దగ్గర కూడా అంతే. ఇక్కడ కూడా నీట్గా ఒక చిన్న ఫ్రిల్లు పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. డాట్ వచ్చిన చోటల్లా చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి ఇలాగా. చూడండి, ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ సైన్ జా సైడ్ జాయిన్ చేసేసి ఉన్నా ఉంచాం కదా, కింద ఎక్కడైతే ఓపెన్ చేసామో అక్కడ మనం కలిపేసుకోవాలన్నమాట. పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేసేయండి, ఇలా పక్క నుంచి ఇంకో స్టిచ్ ఇలాగా. అలా మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలి. కార్నర్కి ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, అయిపోయింది. రెండో సైడ్ కూడా అంతేనండి, కొంచెం ఓపెన్ చేసి పెట్టాం కదా, అది క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసుకుని పక్కనే ఇంకో స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్ ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకుని సైడ్కి అంటే back part front part join చేసిన తర్వాత ఇంకో కుట్టు వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టారంటే మీకు పదిహేను నిమిషాల్లో కాదు కదా, పది నిమిషాలు కూడా అయిపోయే ఛాన్సెస్ ఉందన్నమాట. మీ ఓపికను బట్టి. నేనైతే ఒక మూడు నాలుగు సార్లు లేచి కూర్చుని అప్పుడు కుడతాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.